హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి శ్రవణ కుమారుడు అనేటువంటిది KARNATAKA GOVT Telugu చూస్తూ ఉన్నాము. క్రింది ప్రశ్నలకు సమాధానాలు రాయండి. కోసల రాజ్యాన్ని ఎవరు పరిపాలించేవారు? కోసల రాజ్యాన్ని దశరథుడు పరిపాలించేవాడు. శ్రవణుడు ఎలాంటివాడు? శ్రవణుడు తన తల్లిదండ్రుల పట్ల ప్రేమ భక్తి కలిగినటువంటి వాడు. తల్లిదండ్రులను ప్రేమతో సేవలు చేసేటువంటి వాడు. ఎన్నడూ విసుగు అనేటువంటి చెందలేదనమాట. శ్రవణుడు తల్లిదండ్రులకు తీర్థయాత్రలను తీర్థయాత్రలకు ఎలా తీసుకువెళ్ళాడు? శ్రవణుడు తల్లిదండ్రులను వచ్చేసి తీర్థయాత్రలకు ఒక కావడిలో కూర్చోబెట్టి తన భుజాన ఎత్తుకుని తీర్థయాత్రలకు తీసుకువెళ్ళాడు. వేటకు వచ్చినటువంటి దశరథుడు ఏమి చేశాడు? వేటకు వచ్చినటువంటి దశరథుడు శ్రవణుడికి శ్రవణుడిని చంపివేశాడు. శ్రవణుడు మరణిస్తూ దశరథుణ్ణి ఏమి కోరాడు? శ్రవణుడు మరణిస్తూ దశరథుణ్ణి, అయ్యా, ఈ తగ్ ఈ దగ్గరలో గుడ్డివారైనటువంటి నా తల్లిదండ్రులు దాహంతో ఉన్నారు, వెంటనే ఈ పేరు ఈ నీరు వారికి అందించి వారి ప్రాణాలను కాపాడండి అని కోరాడనమాట. తర్వాత వచ్చేసి ఖాళీలను సరైనటువంటి పదాలను పూరించండి. కోసల రాజ్యాన్ని దశరథుడు పరిపాలించేవాడు. కావడిని భుజాన ఎత్తుకుని తీర్థయాత్రలకు బయలుదేరాడు. కుండను నీటిలో ముంచుతుండగా బుడబడమని శబ్దం అనేటువంటిది వచ్చింది. గుడ్డివారైనటువంటి నా తల్లిదండ్రులు దాహంతో ఉన్నారు. క్రింది పదాలను జతపరచండి. జిలేబీలు తింటాము, పుస్తకాలు చదువుతాము, సంగీతం వింటాము, ఆటలు ఆడుతాము, సైకిల్ తొక్కుతాము, సినిమా చూస్తాము. తర్వాత వచ్చేసి సూచించినట్లు రాయండి. సీతారాములు, రాధాకృష్ణులు, పార్వతీ పరమేశ్వరులు, లక్ష్మీనారాయణుడు. క్రింది పదాలను సరిచేసి రాయండి. ఇక్కడ ఉన్నటువంటి పదాలు చూడండి, తప్పుగా ఇచ్చినారు, వాటిని సరిచేసి రాసాం. మహారాజు, కుమారుడు, తీర్థయాత్ర, దశరథుడు, తొందరపాటు, జీవితం. క్రింది పదాలు వాడి సొంత వాక్యాలు రాయండి. తీర్థయాత్ర, తీర్థయాత్రలు చేయడం వలన పుణ్యం అనేటువంటి లభిస్తుంది. విసుగు, మనకు ఇంట్లో ఎక్కువ పనులు చెప్పినప్పుడు విసుగు అనేటువంటి వస్తుంది. కోరిక, మనుషులకు కోరికలు ఎక్కువగా ఉంటాయి. వేట, పూర్వకాలంలో రాజులు వేటకు ఎక్కువగా వెళ్ళేవారనమాట. తొందరపాటు, మంచి చెడు ఆలోచించకుండా తొందరపాటు పనులు చేయరాదు. ఇక్కడ వ్యతిరేక పదాలు చూడండి. ప్రేమ, ద్వేషము, శబ్దము, నిశ్శబ్దము, బాధ, సంతోషము, చావు, బ్రతుకు, జ్ఞాపకము, మతిమరుపు.